మేలుకో శ్రీదేవి మేలుకో, ఏలుకోని సిరులన్నీ కురిపించు దేవి. మేలుకో శ్రీదేవి మేలుకో, ఏలుకోని సిరులు కురిపించు దేవికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తొలి కోడి కూసేను తెల్లవారేను, బాలబానుడు ఉదయగిరిన వెలిగేను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. భక్తులందరూ కలిసి గుడికి చేరేరు, భక్తి శ్రద్ధలతోటి భజన చేసేరు. భక్తులందరూ కలిసి గుడికి చేరేరు, భక్తి శ్రద్ధలతోటి భజనలు చేసేరు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు పొద్దు పొడవక ముందే వేచియున్నారు. పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు పొద్దు పొడవక ముందే వేచియున్నారు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మేలుకో శ్రీదేవి మేలుకో, ఏలుకొని సిరులన్నీ కురిపించు దేవి. మేలుకో శ్రీదేవి మేలుకో, ఏలుకొని సిరులన్నీ కురిపించు దేవి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.